మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేయాలనే సంకల్పంతో ప్రజలంతా కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. అదే స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుందని ఆయన తెలిపారు. ఈపూరు మండలం ముప్పాళ్లలో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని ఆదివారం చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు ప్రారంభించారు. ఎన్ఆర్ఐలు, IT ఉద్యోగులు, గ్రామస్తులు సహకారంతో సుమారు కోటి ఖర్చుతో విశాలమైన కళ్యాణ మండపం నిర్మించారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ శివాలయం పక్కనే గొప్ప కళ్యాణ మండపం కట్టుకున్నందుకు సంతోషంగా ఉందన్నారు. సమిష్టిగా పనిచేసి కళ్యాణ మండపం నిర్మించిన కమిటీ పెద్దలు, దాతలందరినీ అభినందిస్తున్నారు. భవిష్యత్తులో ముప్పాళ్లకు టీటీడీ కళ్యాణ మండపం అవసరం ఉందని, దానికోసం తన వంతు కృషి చేస్తానని చెప్పారు. గ్రామాన్ని అందరం కలిసి అభివృద్ధి చేసుకుందామని సూచించారు.
స్వామివారి కళ్యాణం సుస్వాగతం. ఆ రోజు ప్రారంభోత్సవానికి చేశారు. వారు శంకుస్థాపన చేసినటువంటి వారు అదే వేదిక మీదకి మరికొద్ది నిమిషాల్లో రావాల్సిందిగా కోరుతున్నాం. అతిథుల శోభ అయిపోయింది.
అన్నగారు కొంచెం వెనక్కి.
కోలాట మాస్టర్ సత్కారం అంటే నిర్ణయించుకుంటున్నాం.
శ్రవణాయ కుర్మహే దేవేంద్రియే భవతి శతమనంతం భవతి ఐశ్వర్యం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతి సంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు చక్కగా మన శివాలయం పక్కనే ఒక గొప్ప కళ్యాణ మండపం కట్టుకున్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మోదుగుల సత్యనారాయణ గారు, అట్లాగే ఈ కమిటీలో అనేక మంది పెద్దలు, మాజీ సర్పంచ్ నరసింహారావు గారు, అలాగే జగ్గారావు గారు, గ్రామ పెద్దలు హనుమయ్య గారు, అలాగే సాంబయ్య గారు, శివ బొల్లు శివయ్య గారు కమిటీలో చాలా పనిచేశారు. వంగవోలు శ్రీనివాసరావు గారు, అప్పమ్మ గారి శ్రీనివాసరావు గారికి అభినందనలు. పెద్దలు వెంకట నరసయ్య గారు, ఇలా అనేక మంది, అలాగే పనిచేసినటువంటి వెంకట నరసయ్య గారు అందరూ కూడా చాలా చక్కగా ఒక టీం వర్క్ చేసి అతి తక్కువ కాలంలో మంచి కళ్యాణ మండపం కట్టినందుకు ముఖ్యంగా కమిటీలో పెద్దలందరికీ, దీనికి డొనేషన్లు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలి, అభినందించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. మరి ఈ కళ్యాణ మండపం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకో ప్రమోషన్ చీఫ్ ఇచ్చిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మన సొంత గ్రామం, ఈ గ్రామంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు నా మొదటి కార్యక్రమం ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ, భవిష్యత్తులో ఓ పెద్ద టీటీడీ కళ్యాణ మండపం కూడా మన గ్రామానికి అవసరం, దానికి కూడా నా వంతు కృషి చేస్తానని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ.
ఈ చక్కటి కళ్యాణ మండపం త్వరితగతిన పూర్తవడానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున ఒకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి పెద్ద డొనేషన్ ఇచ్చినటువంటి జేపీఎల్ నరేంద్రనాథ్ గారు, ధనలక్ష్మి సంస్థలు వీరనారాయణ గారికి, మోదుగుల సత్యనారాయణ గారికి, మొక్కపాటి రవీంద్రబాబు గారికి, లింగ శివ సూర్యనారాయణ గారు కుమారు దావులూరి శివకుమారులకు, అలాగే మోదుగుల నరసింహారావు గారు, తలపనేని రామారావు గారు, వడ్లమూడి గోవిందరాజు గారు, ఇట్లా అనేక మంది దాతలు వీరితో పాటు ఇచ్చారు. లక్షల లక్షల 1,25,000 డొనేషన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మళ్ళీ మన గ్రామాన్ని అందరం సమైక్యంగా కలిసి అభివృద్ధి చేసుకుందాం. మహాత్మా గాంధీ గారు నిద్ర చేసినటువంటి గ్రామం, స్వతంత్ర ఉద్యమంలో భాగంగా ఆయన దేశంలో అనేక ప్రాంతాలు తిరిగారు. ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లే వెళ్ళలేదు కొన్ని చోట్ల, ఎందుకంటే ఇంత పెద్ద భారతదేశాన్ని ప్రతి భాగం టచ్ చేయడం కష్టం. కానీ అలాంటిది ఈ గ్రామంలోనే ఒక ముఖ్యమైన వ్యక్తి ఆ రోజు నేషనల్ కాంగ్రెస్ లో మెంబర్ అవడం గోపాల రామలింగయ్య గారు. వారిని ఈ సందర్భం మనకు స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. గోపాల రామలింగయ్య గారు దేశంలోనే ఒక ముఖ్య కీలక పాత్ర పోషించారు. మహాత్మా గాంధీ గారి పక్కన స్వతంత్ర పోరాటంలో వారు కూడా భాగస్వామ్యం అయ్యి మహాత్మా గాంధీ గారిని, అలాంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారిని మరి ఈ గ్రామం తీసుకురావడం గొప్ప విషయం. మరి గోపాల రామలింగయ్య గారు ఈ శివాలయం కూడా వారు చేతుల మీదుగా దాతలందరూ ముందు తీసుకొచ్చి ఈ నిర్మాణ కార్యక్రమం దేవాలయ నిర్మాణంలో ముందున్నారు. వారు చేసినటువంటి సేవలు ఎప్పటికీ మర్చిపోలేము. వారికి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మహాత్మా గారు కన్న కలలు మనం నిజం చేయాలి, గ్రామ స్వతంత్రం రావాలి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో అభివృద్ధి అందిస్తుంది. అంతేకాదు శాంతి భద్రతలు, సుపరిపాలన అందిస్తాం. రౌడీయిజం, గూండాయిజం ఇలాంటి కంటికి కనపడకుండా చేస్తాం. ప్రతి వాళ్ళు గుండెల మీద చేసుకుని ఆనందంగా ఉంటూ అభివృద్ధిలో ముందుకెళ్తూ ప్రతి కుటుంబం అభివృద్ధి చెందే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన 2047 లక్ష్యం, ఒక గొప్ప లక్ష్యాన్ని సాధిస్తాం. ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అదే చంద్రబాబు గారి యొక్క లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసం ప్రజలందరూ సహకరించి ముందుకు నడవాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున మా అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.